ప్రకృతి వైపరీత్యాలు, సాగునీటి సమస్యలతో రైతులకు ఏటా కష్టాలు తప్పడం లేదు. ఈసారి వరుణుడి కరుణతో సకాలంలో వర్షాలు కురిసి జలాశయాలు నిండినా క్షేత్రస్థాయిలో పంట పొలాలకు నీరు అందడం లేదు. ఏలూరు జిల్లాలో శివారు పొలాలు బీటలు వారుతున్నాయి.
ఖరీఫ్ సీజన్ ఆరంభంలో ఏలూరు జిల్లా వ్యాప్తంగా కుండపోత వర్షాలు కురిశాయి. సమృద్ధిగా వర్షాలు కురవడంతో జలాశయాలు, చెరువులు, నీటి కుంటలు కలకల్లాడాయి. దీంతో రైతులు ఆశగా ఖరీఫ్ సాగు పనులు ప్రారంభించారు. ఆకుమడులు సిద్ధం చేసుకుని నాట్లు వేసి సాగు ముమ్మరం చేశారు. ఆగస్టు తొలివారంలో కురిసిన వర్షాలతో సాగు పనులు జోరందుకోగా ఆపై వరుణుడు ముఖం చాటేశాడు. కాలువల్లోనూ సమయానికి నీరు రాకపోయేసరికి కృష్ణా కాలువ ఆయకట్టు కింద సాగు చేసే శివారు భూములకు నీరు అందటం లేదు. దాదాపు మూడు వారాలకు పైగా నీరు లేక ఉష్ణోగ్రతలు పెరుగుతూ రైతుల ఆశలపై నీళ్లు చల్లుతున్నాయి. ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని కాలువల్లో నీరు లేక పైనుంచి రాక రైతుల కళ్ల ముందే పంట పొలాలు బీటలు వారుతున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఏలూరు కృష్ణా కాలువ కింది ఆయకట్టు పరిస్థితి దయనీయంగా మారింది. ఏలూరు మండలం మాదేపల్లి, కాట్లంపూడి, పోణంగి ప్రాంతాల్లో సుమారు వెయ్యి ఎకరాలకు పైగా పంటలకు నీరు అందటం లేదు. ఇదే పరిస్థితి కొనసాగితే పెట్టుబడులు, పడిన శ్రమ వృధాగా పోతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కౌలు రైతునండి. వర్షం నీళ్ళతో ఊడుపులు ఊడ్చామండి. ఊడ్చి ఇరవై రోజులు అయిపోయింది. కాలువ సరిగ్గా రాక మొత్తం ఎండిపోయినాయండి. ఊడ్చాక నీరు లేకపోతే ఎరువు వేసినా చచ్చిపోద్దండి ఉన్న వరి. అయితే వర్షాలు కూడా ఒక ఇరవై రోజుల నుంచి ఆగిపోయినాయి, పడతలేదు, వర్షాలు పడతలేదు, కాలువ రావట్లేదు. మాకు చివరి భూముల మూలన రావట్లేదండి నీళ్ళు. అధికారులు వస్తుంది నీరు వస్తుంది, మీరు కంగారు పడమాకండి వదిలేము అంటున్నారండి. కాలువలో అయితే చెత్త అది శుభ్రం చేసి చివరి భూముల వాళ్ళకల్లా నీరు అందించాలని కోరుకుంటున్నాం.
వర్షాలకు ఊడ్చేసామండి.
అప్పుడు కూడా కాలువలో రాలేదండి.
ఇప్పుడు కాలువలో ఏమో రావట్లేదు. దీనివల్ల చాలా ఇబ్బంది పడిపోతున్నారు రైతులు. రైతుల పగలు చాలా పడుకోవాల్సి వస్తున్నా కూర్చుని నీళ్ళకి వచ్చేటికి చాలా ఇబ్బంది పడుతుంది. ఈ ఆరు నెలలు వస్తే పండు తిండి సేలు ఇలా నీళ్ళు రాకపోతే ఇట్టగే ఎండిపోతే మేము చేసిన వేస్ట్, ఇక మేము అప్పులు పోవాలి.
నాట్లేసాము. ఇప్పుడు మాకు పూలంత ఖర్చు అవుద్ది, దుక్కే కానీ ఊడిపే కానీ ఒక పదిహేను వేలు పైనే అవుతుంది. మరి పిండి చల్లకపోతే మట్టుకి చేలు ఏవి పనిచేయవు. ఉదయం ఆరున్నరకే సూర్యరశ్మి వచ్చేస్తుంది, సాయంత్రం ఆరున్నర వరకు కూడా సూర్యరశ్మి పోతలేదు. అంత వేడిలో తట్టుకుంటానంటే ఈ నా ఈ పిండేసిన విధంగా తట్టుకోలేవు. ఇక నుంచి అయినా మాకు నా అయ్యే వరకు, వరి అయ్యే వరకు, కోతలు కోసే వరకు అందుబాటుగా మాకు నీళ్ళు అందిస్తారని మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
పెదపాడు మండలంలోని సత్యనారాయణపురం, పెదపాడు, ముప్పర్రు, వట్లూరు, వసంతవాడ, రాజుపేట, కొణికి, తోటగూడెం ప్రాంతాల పొలాలకు నీరు అందక చాలా చోట్ల ఖరీఫ్ సీజన్ ఇప్పటికీ ప్రారంభం కాలేదు. దెందులూరు మండలం సీతంపేట కాల్వ కింద ఇదే పరిస్థితి. నాట్లు వేసిన పొలాలు ఎండిపోతున్నాయి.
ఖరీఫ్ సీజన్ ప్రారంభంలో వర్షాలు సమృద్ధిగా కురవడంతో రైతులు ముమ్మరంగా సాగు పనులు చేశారు. ఆ తర్వాత వరుణుడు ముఖం చాటేయడం, కాలువల్లోనూ అంతంత మాత్రంగా నీటి సరఫరా ఉండడంతో ప్రస్తుతం పొలాలన్నీ బీటలు ఆరుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు సకాలంలో స్పందించి నీటి సరఫరా చేయని పక్షంలో ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడులన్నీ బూడిదలు పోసిన పన్నీరు అవుతాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV న్యూస్, ఏలూరు నుంచి.